వాక్యము చదువుకుందాం. కీర్తన గ్రంథము తొంభై రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మువ్వేయుదురు, లెబానోను మీద దేవదార వృక్షం వలె వారు ఎదుగుదురు. యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణలో వర్ధిల్లుదురు. రెండు వచనాలు, పదమూడవ వచనం, పన్నెండవ వచనం, పదమూడవ వచనం ఈ రీతిగా రాయబడింది. కానీ పన్నెండవ వచనంలో కొన్ని విషయాలు నేర్చుకుందాం. నీతి మంతులు అని బైబిల్ సెలవిస్తాం. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మువ్వు వేయుదురు అని చెప్తున్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభును నమ్ముకున్న, యేసుక్రీస్తు రక్తములో కడగబడి ఆయన నమ్ముకున్న ప్రతి వ్యక్తిలో యేసుక్రీస్తు యొక్క నీతి ఉంటుంది. కానీ ఇప్పుడు నీతిమంతులు ఎలా ఉంటారనేది ఖర్జూర వృక్షం వలె దేవుడు సెలవిచ్చాడు. మరి ఈ ఖర్జూర వృక్షం యొక్క గుణ లక్షణము ఏంటంటే, ఎక్కడ ఎడారులు ఉంటున్నాయో ఆ ఎడారులలో ఇది పెరుగుతుంది. అంటే నీరు లేని చోట ఇది పెరుగుతుంది. అంటే నిజంగా ఎడారులలో ఏ మొక్క కూడా ఉండదు, గుర్తుంచుకోండి. ఏ మొక్క కూడా అది ఉండదు. అదేమవుతుందంటే చచ్చిపోతుంది. కానీ ఈ యొక్క చెట్టు యొక్క గుణలక్షణం ఏంటంటే ఏమవుతుంది, అక్కడనే ఇది ఏమవుతుందంటే పెరుగుతుంది. ఆ ఎడారులలోనే పెరిగి ఏం చేస్తుందంటే మంచి ఫలాలు ఇస్తూ ఉంది. మరి ఈనాడు చూడు, ఈనాడు ఖర్జూర పండ్లు మనం తింటున్నప్పుడు ఎంత మాధుర్యం ఉంటుంది, ఎంత శక్తి ఉంటుంది. మరి నీవు కూడా యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న నీవు, యేసుక్రీస్తును కలిగి ఉన్న నీవు, మరి చెట్టు వలె నీవు మువ్వు వేస్తావు, చెట్టు వలె ఎదుగుతావు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వాటిని జయించే కృపను దేవుడు ఏం చేస్తాడంటే నీకు అనుగ్రహిస్తాడు. అయినా కూడా ఈ లోకంలో నీవు దేవుని నమ్ముకున్నావు కాబట్టి ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను కూడా ఉన్నతమైన స్థితిలో పెడతాడు. అయ్యా, ఖర్జూర వృక్షము ఎడారులలో అది ఏ రీతిగా మూవ్ అవుతుందో, నేను ఈ లోకమనే ఉన్నాను, ఈ అరణ్యంలో ఎడారిలో ఉన్నాను, నేను కూడా నీలో ఫలించాలి, నీలో అభివృద్ధి పొందాలి, నీలో విస్తరించాలని ఈ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా అద్భుతంగా నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను విస్తరింప చేస్తాడు. రెండవది నేర్చుకుందాం. లెబానోను దేవదా మీ లెబానోను మీద దేవదార వృక్షం వలె వారు ఎదుగుదురు అని రాస్తా ఉన్నాడు. అంటే ఇప్పుడు ఇక్కడ ఈ దేవదార యొక్క వృక్షం యొక్క గుణ లక్షణము ఏమైందంటే ఇది రాళ్ళల్లోనే పెరుగుతూ ఉంది. ఎన్ని రాళ్ళున్నా, చుట్టూ రాళ్ళున్నా ఈ రాళ్ళ మధ్యలో ఈ చెట్టు ఏమవుతుందంటే పెరుగుతుంది, ఎదుగుతుంది, ఫలిస్తుంది, అభివృద్ధి పొందుతుంది. మరి అందుకే ఈ రెండు వృక్షములను దేవుడు తీసుకొని మాట్లాడుతున్నాడు. మొట్టమొదటి వృక్షము ఖర్జూర వృక్షము, రెండవది ఈ దేవదార వృక్షం వలె వారు ఎదుగుదురని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మళ్ళీ రాళ్ళంటే చూడండి, ఆ రాళ్ళలో ఏ చెట్టు కూడా బ్రతకదు, ఏ చెట్టు కూడా ఎదగదు. నీకు కఠినమైన బాధలు, కఠినమైన శ్రమలు, భయంకరమైన శ్రమలు, భయంకరమైన నిందలు, భయంకరమైన వ్యాధులు ఏదున్నా కూడా దేవుడు ఈ యొక్క ఈ చెట్టును ఏ రీతిగా, ఈ దేవదార చెట్టును ఏ రీతిగా ఎదిగింపజేస్తున్నాడో నీ ఆత్మీయ జీవితంలో కూడా నిన్ను ఎన్ని శ్రమలు వచ్చినా కూడా వాటన్నిటి నుంచి అన్నిటి నుంచి ఎదిరించే కృపను, ఆయన కాపుదల, ఆయన భద్రతను నీకు అనుగ్రహిస్తాడు. నీవు కూడా ఈ దేవదార వృక్షము ఎదిగినట్టుగా ఎదుగుతావు. నీ బంధువుల ఎదుట, నీ స్నేహితుల ఎదుట, నీ రక్త సంబంధుల ఎదుట, అనేకుల ఎదుట నువ్వేమవుతావు అంటే నీవు ఎదుగుతూ ఉంటావు. నీ కుటుంబము ఎదుగుతుంది, నీ భార్య, నీ పిల్లలు కూడా ఎదుగుతూ ఉంటారు. అందుకే దేవుడు ఈ యొక్క రెండు వృక్షములతో పోల్చి చెప్తా ఉన్నాడు. మరి నీవు ఇలా ఉంటే ఖచ్చితంగా ఇలాంటి ప్రార్థన జీవితం కలిగి, ఇలాంటి ఒక ఆలోచన కలిగి నీవు ఉంటున్నప్పుడు కంపల్సరీ ఏంటంటే నీవు ఎదుగుతావు, నీకేమీ తక్కువ ఉండదు. దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. దేవుని యొక్క కాపుదల నీ వైపు ఉంటుంది. ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. మరి అంత గొప్ప దేవుని కలిగిన నీ జీవితంలో మరి ఈ వాక్యము నీ కొరకే దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మాట్లాడిన దేవునికి వందనాలు చెల్లిద్దాం. మరి తీర్మానం చేసుకుందాం.
ఖర్జూర వృక్షమును ఎదిగింపజేసిన దేవుడు, దేవదార వృక్షమును ఎదిగింపజేసి ఫలింపజేసిన దేవుడు మిమ్మలను కూడా ఎదిగింపజేస్తాడు, మిమ్మల్ని కూడా ఫలింపజేస్తాడు. ప్రార్థన. కన్న తండ్రి, మీకు కృతజ్ఞతలు, మీకు స్తుతులు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. విన్న మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయమని మిమ్మలను బతిమలాడుతున్నాం. ఖర్జూర వృక్షం కొరకు మాకు నేర్పించినావు, అందుకే నీకు వందనాలు. వర్షం లేని చోట అయా తండ్రి, ఏ మొక్క బ్రతకలేని చోట తండ్రి ఖర్జూర వృక్షాన్ని బ్రతికించిన దేవుడవు, నీకు వందనాలు. అలాగనే ప్రభా, ఈ భూమి మీద ఉంటున్న మా ఆత్మీయ జీవితంలో తండ్రి నాయన ప్రభా, శ్రమలు, బాధలు వాటన్నిటి విషయంలో నీవు తండ్రి మమ్మలను ప్రభా విడిపించే దేవుడవు, జయించడానికి కృపనిచ్చే దేవుడవు. అయా తండ్రి, ఖర్జూర వృక్షం ఏ రీతిగా ఎదిగి ఫలించిందో మమ్మలను కూడా ఎదిగి ఫలింపజేసే మా తండ్రి, మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. రెండవ వృక్షం కొరకు మాకు నేర్పించావు తండ్రి, నీకు వందనాలు. దేవదార వృక్షం వలె వారు ఎదుగుదురు అని సెలవిచ్చిన దేవుడవు, నీకు స్తోత్రాలు. ఈ చెట్టు యొక్క గుణలక్షణము తండ్రి, రాళ్లల్లో ప్రభా ఈ చెట్టు ఎదుగుతుందని మాకు ఈ పూట నేర్పించావు, అందుకే నీకు వందనాలు. ఈ భూమి మీద భయంకరమైన శ్రమలు, కఠినమైన శ్రమలు, పేదరికము, సమస్యలు, బాధలు ఏవైనా కావచ్చు, వాటన్నిటిలో నుంచి మమ్మల్ని విడిపించే దేవుడు, మమ్మలను ఆశీర్వించే దేవుడు, మమ్మలను ఉన్నతమైన స్థితిలో నిలిపే మా కన్న తండ్రి, నీకు వందనాలు. విన్నవారి హృదయంలో ఈ మాటలు ఫలింపచేయండి, వినబోతున్న వారి హృదయంలో ఫలింపచేసి మమ్మల్ని అందరినీ ఆశీర్వించుమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు దీవించి ఆశీర్వించునుగాక. ఆమేన్.